దేవుడు పురుష ప్రమేయం లేకుండా యేసుగా భూమి మీదకి వచ్చాడు. కన్యక మరియ గర్భమున ఆయన పాపము లేకుండా జన్మించాడు. ఈ భూమి మీద ఎంత మంచి వాళ్ళైనా ఏదొక టైములో ఏదొక తప్పు చేస్తారు, ఏదొక పాపం చేస్తారు, ఎక్కడొక చోట పప్పులో కాలు వేస్తారు, మాటల్లోనా, చూపుల్లోనా, తలంపుల్లోనా, ఆలోచనలోనా. అయితే యేసుదేవుడు ఆయన మాటల్లో కానీ, చూపుల్లో కానీ, తలంపుల్లో కానీ ఇసుమంతైన కొంచెమైన గోరంత వెంట్రుకంత కూడా పాపము లేనివాడని దేవుని గ్రంథం తెలియజేస్తా ఉంది. మనోవాక్కాయ కర్మ అంటారు. మనసులో కానీ, మాటలో కానీ, జీవితంలో కానీ యేసుదేవునికి ఎక్కడ మచ్చలేదండోయ్. యేసు ప్రభువారిలో మచ్చ చూడాలని, పాపము చూడాలని పెద్ద పెద్ద మేధావులు, ప్రపంచ మేధావులు ఆనాటి నుండి ఈనాటి వరకు వెతుకుతూ ఉన్నారు. కానీ ఒక్క మచ్చ కానీ, మైల కానీ, డాగు కానీ యేసు ప్రభులో లేదు.